Kavali IMA చేస్తున్న నిరసన దీక్షకు కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి సంఘీభావం ప్రకటించారు. శనివారం మధ్యాహ్నం కావలి MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి దీక్షా శిబిరం వద్దకు చేరుకుని వైద్యులకు సంఘీభావం ప్రకటించడం జరిగింది. ఈ సందర్భంగా MLA దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ, కోల్కతాలో మహిళా డాక్టర్పై అత్యాచారం చేసి హత్య చేసిన సంఘటన దారుణమని పేర్కొన్నారు. ఈ సంఘటనను తాము తీవ్రంగా ఖండిస్తున్నట్లు వివరించారు. వైద్యులకు తాము అండగా ఉంటామని పేర్కొన్నారు. రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు వైద్యులకు అండగా ఉంటారని వివరించడం జరిగింది. ఈ సంఘటనలో ఇప్పటికే కొంతమంది దోషులను గుర్తించడం జరిగిందని, వారికి కఠిన శిక్ష పడుతుందని ఆశాభావం వ్యక్తం చేశారు. వైద్యులకు అండగా ఉండేందుకు తమ వంతు సహకారం అందిస్తానని వివరించారు. ఈ కార్యక్రమంలో వైద్యులతో పాటు తెలుగుదేశం నాయకులు గుత్తికొండ కిషోర్ బాబు, జ్యోతి బాబురావు, గుంటుపల్లి రాజకుమార్ చౌదరి, చెవల రామకృష్ణ, ఏటూరు శివకుమార్తో పాటు పలువురు తెలుగుదేశం నాయకులు పాల్గొన్నారు.
అయినటువంటి ఒక సంఘటన యావత్ భారతదేశం తలదించుకునేటువంటి ఒక పరిస్థితి. స్త్రీమూర్తి తల్లితో సమానం, దేవతతో సమానం. భరతమాత బుద్ధి బిడ్డలుగా తల్లులందరినీ కూడా మనం ప్రేమించే భారతదేశం ఒక విషాదమైనటువంటి సంఘటన. డ్యూటీలో ఉన్నటువంటి సోదరి, పీజీ చేస్తున్నటువంటి డ్యూటీ జూనియర్ డాక్టర్ని నిర్దాక్షిణ్యంగా, చెప్పడానికి మాటలు రాని విధంగా ఆ తల్లి క్షోభిస్తూ మరణానికి కారకులైనటువంటి పరిస్థితి ఈరోజు దేశంలో వచ్చింది. ఇది భారతదేశంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ముక్త కంఠంతో ఖండించాల్సినటువంటి సందర్భం. కారణం, తల్లి జన్మనిస్తే డాక్టర్ ప్రాణం పోస్తాడు. తల్లి తర్వాత వైద్య నారాయణ అని దేవుడితో సంబోధించేటువంటి పవిత్రమైనటువంటి వృత్తి డాక్టర్ వృత్తి. కొన్ని కోట్ల మందికి వాళ్ళు ప్రాణదానం చేసేటువంటి వ్యక్తులు డాక్టర్స్.
నిరంతరం కూడా విద్యను అభ్యసిస్తూ దినదినం జరిగే టెక్నాలజీని అభివృద్ధి చేసుకుంటూ వచ్చేటువంటి కొత్త కొత్త మెడిసిన్స్ని, టెక్నాలజీని నిరంతరం కూడా అన్వేషిస్తూ నిరంతరం విద్యార్థిగానే బతుకుతూ మనల్ని బతికించడం కోసం పరితపించే పవిత్రమైన వృత్తిలో ఉన్న డాక్టర్ ఒక మానభంగంలో ఈ విధంగా మన దేశం కోల్పోవటం, వాళ్ళ ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీయటం చాలా బాధాకరమైనటువంటి విషయం. తప్పకుండా డాక్టర్లందరికీ కూడా ఈ దేశంలో న్యాయం జరుగుతుంది. అందరూ కూడా ధైర్యాన్ని కూడగట్టుకుని ఇటువంటప్పుడే మన అందరం కూడా సంఘీభావం చెప్పాలి. మేమందరం మీ వెనక ఉన్నామన్న నమ్మకాన్ని మనం వాళ్ళకి అందించాల్సినటువంటి అవసరం అంతా కూడా ఉంది. ముఖ్యంగా ఆంధ్రప్రదేశ్లో మన రాష్ట్ర ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నంతకాలం ఈ రాష్ట్రంలో ఇటువంటి దురదృష్టకరమైన సంఘటనలు జరగకుండా నిరంతరం కూడా ఆయన పర్యవేక్షణలో నడుస్తుందనే విషయాన్ని కూడా మీరు నమ్మండి. ఏ ఒక్క కించిత్ ఇబ్బంది జరిగినా ఈ రాష్ట్రంలో ఒప్పుకునే ప్రసక్తి జరగదు అనే విషయాన్ని కూడా మీకు అందరికి కూడా హామీ ఇస్తున్నాం. ఇది ప్రజాప్రభుత్వం, ప్రజల కోసం పరితపించే ప్రభుత్వం, ప్రజల కోసం ఉండేటువంటి ప్రభుత్వం. ప్రతి ఒక్కరి మాన దాన ప్రాణాలన్నింటినీ కూడా కాపాడే దాంట్లో ఈ ప్రభుత్వం, చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం ఎల్లప్పుడూ కూడా అండగా ఉంటుందనే విషయాన్ని కూడా మీ అందరికి కూడా గుర్తు చేస్తూ, ఇటువంటి విషాద సంఘటన వచ్చినప్పుడే మనందరిలో మానసిక స్థైర్యం పెరగాలి. మనందరం కూడా ప్రతి సివిలియన్స్ అందరూ కూడా ప్రజలు డాక్టర్కి ఆత్మస్థైర్యాన్ని ఇవ్వాలి, ధైర్యాన్ని ఇవ్వాలి, తోడుండాలి. ఈ దురదృష్టకరమైనటువంటి సంఘటన మీద సిబిఐ ఎంక్వైరీ కూడా జరుగుతుంది. తప్పకుండా దోషుల్ని శిక్షించడం జరుగుతుంది. దాదాపు 9 నుంచి 12 మంది సభ్యులు దీంట్లో పాల్గొన్నట్టు ఆల్రెడీ ప్రాథమిక విచారణలో కొంత సమాచారాన్ని సేకరించినట్టుగా కూడా ఉంది. కాకపోతే డాక్టర్స్గా మీకు తెలియంది కాదు, చట్ట పరిధిలో ఉన్నటువంటి విషయాల మీద గోప్యత ఎక్కువ ఉంటుంది. మీరు కూడా పోస్ట్ మార్టం చేసినా కూడా విషయాలని వెల్లడించనేటువంటి విషయం మీకు కూడా తెలుసు. ఇప్పటికే ఈ రాష్ట్రం, ఈ దేశ ప్రభుత్వాలు, కలకత్తా ప్రభుత్వం కావచ్చు లేదా సెంట్రల్ గవర్నమెంట్ కూడా దీని మీద చాలా సీరియస్గా తీసుకుని డిటెక్ట్ చేస్తున్నారు. తప్పకుండా దోషులకి అన్యాయం జరుగుతుంది అనే విషయం మటుకు తప్పకుండా నమ్మి ఆ పాప ఆత్మశాంతికి మనందరం కూడా శాంతి చేకూరే విధంగా దోషుల్ని శిక్షించినాడు. ఆ తల్లి పడ్డ బాధ, తల్లి పడ్డ అనుభవించిన అనుభవం తప్పకుండా ఆ పాపకి న్యాయం జరుగుతుంది, ఆ కుటుంబ సభ్యులకి న్యాయం జరుగుతుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మంచి డాక్టర్ని కోల్పోయిన ఈ దేశం ఒక్కించి బాధలో ఉన్నా మనందరం కూడా సంఘీభావం చెప్పాలని మాటలు రాని హృదయంతో మీ అందరికీ కూడా తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank.